Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ కుట్ర లీక్ అయినట్టు తెలుస్తుంది. అయితే కో పైలట్ను పోలీసులు ప్రశ్నించగా తను తడబడుతున్నట్టు, అట్లానే దీని గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi madam.
Hi.
అయితే పోలీసులు కో పైలట్ని విచారిస్తుంటే తడబడుతున్నట్టు తెలుస్తుంది మేడం, అసలు ఏంటి ఇష్యూ?
మనకు తెలిసి 8వ తారీఖు రాప్తాడులో జరిగింది ఈ వివాదాస్పద హెలికాప్టర్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, దీన్ని వైసీపీ వాళ్ళు అంటే లేని విషయాన్ని ఉన్నదిగా చూపించడానికి దీన్ని ఒక పెద్ద రాజకీయ అంశంగా వాళ్ళు తీసుకొస్తున్నారంటే భద్రతా వైఫల్యం అన్నట్టుగా. అంటే ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు సరిగా స్పందించలేదు, పోలీసు సెక్యూరిటీ సరిగా మాకు ఇవ్వలేదు, భద్రతా వైఫల్యం అని వాళ్ళు అంటున్నారు. అయితే యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందంటే మీకు తెలుసు, లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఎస్.
వచ్చినప్పుడు ఇది విండ్షీల్డ్ దెబ్బతింది అనేది ఒక ఆరోపణ. విండ్షీల్డ్ దెబ్బతిన్నాక ఎందుకు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో వెళ్ళలేదు, ఆయన ఎందుకు బై రోడ్ వెళ్ళారు, అది ముందే అనుకున్నారా? అంటే షెడ్యూల్ 1 వీక్ ముందే ఉంటుంది కదా, మరి ముందే ఆయన బై రోడ్ వెళ్ళాలనుకుని హెలికాప్టర్ని ట్రూ అండ్ ఫ్రో మాట్లాడుకున్నారా, లేదు ఎంత పే చేశారు, ఈ విషయాలన్నీ కూడా సందేహాలు ఉన్నాయి. అందుకని అతను పైలట్ అనిలును, తర్వాత కో పైలట్ శ్రేయస్ జైన్ అతని పేరు, అతన్ని ఇద్దరిని విచారణకి పిలిచారు. పిలిస్తే ఇద్దరిలోనూ అనిల్ కుమార్ అతను ఏం చెప్పాడంటే, నాకు చాలా అర్జెంట్ పని ఉంది, తప్పనిసరి పరిస్థితుల్లో లీవ్లో వెళ్తున్నాను నేను అంటే ఇతను వచ్చాడు. ఇతన్ని పొద్దున్న 11:45 నుంచి మధ్యాహ్నం 2 వరకు 2:45 వరకు విచారించారు. విచారిస్తే అతను ఉక్కిరిబిక్కిరి అయిపోయి చాలా ప్రశ్నలు సమాధానాలు దాటవేశాడు.
కో పైలట్ అంటే మ్యాక్సిమం అసలు అక్కడ ఏం జరిగిందో తనకి చెప్పాలి.
అన్నీ వివరంగా చెప్పాలి. ఆయన న్యాయవాదితో వచ్చాడు. ఆయన కొన్ని ప్రశ్నలకి ఆయన సమాధానాలు దాటవేశాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఆయన న్యాయవాదితో రావడమే కాకుండా ఎక్కడ జరిగింది ఇది, రామగిరి పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ఇది జరిగిందనమాట. చెన్నై కొత్తపల్లిలోని రామగిరి పోలీస్ సర్కిల్ కార్యాలయంలో ధర్మవరం డిఎస్పి హేమంత్ కుమారును, తర్వాత రామగిరి సిఐ శ్రీధర్ వీళ్ళ సమక్షంలో ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 2:45 వరకు విచారణ కొనసాగింది.
ఓకే.
అయితే హెలికాప్టర్కి వెనక్కి వెళ్ళిపోవడానికి కారణాలు మాత్రం అతను సరిగా చెప్పలేదుట. ఎంత అడిగినా కూడా కొన్ని విషయాలు దాటేశాడు. అయితే అసలు ఎందుకు ఇక్కడ సందేహాలు ఏమొచ్చాయంటే, ఇది ముందు ఎలా బుక్ చేసుకున్నారు, బుక్ చేసుకున్నాక మీరు ఎంత పే చేశారు, మీకు రాను పోను మాట్లాడుకున్నారా లేదా, లేదు ఒక ఇక్కడి వరకైనా మాట్లాడుకున్నారు, ఇవన్నీ అడిగారు. అతను ఎంత పేమెంటో నాకు తెలియదండి, రాను పోను అయితే మాట్లాడుకున్నారు, విండ్షీల్డ్ దెబ్బతింది కానీ మేము వెళ్ళగలిగాం, విండ్షీల్డ్ దెబ్బతింటే ఎలా వెళ్తారు అనేది పోలీసుల ప్రశ్న అనమాట.
ఎస్.
సో దీని అన్నింటికీ కూడా అతను సరిగా చెప్పలేదని తెలుస్తుంది. మరి మరమ్మతు చేయకుండా ఎలా గాలిలోకి వెళ్తుంది అనేది పోలీసుల ప్రశ్న. తర్వాత కార్యకర్తలు ఎవరైనా డోర్ లాగారా, లేదు నిజంగా పైలట్ బ్యాగు చోరీకి గురైందా, తర్వాత టేక్ ఆఫ్ చేస్తున్నట్టు మీరు జిల్లా పోలీస్ యంత్రాంగానికి ఇన్ఫామ్ చేశారా, ఇప్పుడు వచ్చేటప్పుడు ఇన్ఫామ్ చేశారు, వెళ్ళేటప్పుడు కూడా చేయాలి కదా, మరి చేశారా లేదా, ఎందుకు చేయలేదు, ఇట్లా ఇవన్నీ కూడా అడిగారు అనమాట.
Yes. Yes.
తర్వాత హెలికాప్టర్ ఎక్కడి నుంచి వచ్చింది, హెలికాప్టర్ గోదావతి ఏవియేషన్స్ కంపెనీ ఇది జక్కూర్ నుంచి వచ్చింది యాక్చువల్గా, అంటే బెంగళూరు వైట్ ఫీల్డ్ దగ్గర అనమాట.
Okay.
తర్వాత చిప్పర్ ఏవియేషన్ ప్రైవేట్ కంపెనీ ద్వారా వీళ్ళు అద్దెకి తీసుకున్నారు. ఈయనేమో నాకు అద్దె ఎంతో తెలియదు అంటున్నాడు ఆయన. మళ్ళీ బెంగళూరుకి తీసుకెళ్లేలాగానే వీళ్ళ షెడ్యూల్ డిసైడ్ అయింది, అది చెప్పాడు అతను. తర్వాత విండ్షీల్డ్ దెబ్బతింది ఎందుకంటే ప్రజలు ఎక్కువ మంది వచ్చేసారు, దాన్ని లాగారు అంటున్నాడు ఆయన.
అసలు హెలికాప్టర్కి దరిదాపులోకి కొంచెం దూరం వరకు అసలు రానివ్వరు అనుకుంటు కదా, అసలు రానివ్వరు.
రానివ్వరు, పోలీసులు అక్కడ ఉన్నారు వినండి. దానికి ఏం జరిగిందంటే అంతకు ముందు రోజే పోలీసులు అక్కడంతా వెళ్ళి వాళ్ళు పరిశీలించారు ఆ ప్రదేశం అంతా కూడా. తర్వాత బ్యారికేడ్స్ పెడతారు కదా, ఆ బ్యారికేడ్స్ని టెస్ట్ చేసి ఇవి చాలా అల్కాగా ఉన్నాయి, మీరు 2 వరుసలు పెట్టండి అని కూడా ఆ లోకల్ లీడర్స్కి చెప్పడం జరిగింది, వైసీపీ లీడర్స్కి.
ఓకే.
వాళ్ళు కావాలని వినిపించుకోవాలా. వాళ్ళు ఏం చేశారంటే ముందే వాట్సాప్ మెసేజ్లు పెట్టేసి, పొద్దున్న కూడా వాట్సాప్లో మెసేజ్లు పెట్టి మీరందరూ వచ్చేయండి అని ఊళ్ళల్లో ప్రచారం చేసేసారు. సో వాళ్ళు పరిగెట్టుకుని, మీరు చూసారు పొలాల్లోంచి మీరు వచ్చేయండి వచ్చేయండి అంటే పరిగెట్టుకుని వచ్చేసారు. అది వైసీపీ వాళ్ళ తప్పు, అంటే భద్రతా వైఫల్యం అనేది వీళ్ళ తప్పు, పోలీసుల తప్పు కాదు. పోలీసులు అక్కడ మొత్తం సెక్యూరిటీని చూస్తారు. ఇప్పుడు కార్లు వస్తాయండి, కార్ల పార్కింగ్ దగ్గర వాళ్ళు ఉండాలి కదా.
ఎస్.
ఇక్కడ వీళ్ళు హెలిప్యాడ్ దగ్గరికి వస్తారని ఎలా చూస్తారు అనుకుంటారు? ఇక్కడ కొద్దిమంది పోలీసులు ఉన్నారు. సో వాళ్ళని ఒక్కసారి రమ్మని చెప్పేసరికి వాళ్ళందరూ కూడా మూకుమ్మడిగా వచ్చేసారు పరిగెట్టుకుని. సో జరిగింది అది. అయితే ఇక్కడ ఏంటంటే కొన్ని పరికరాలు లేకపోయినా కూడా టేకాఫ్ చేయొచ్చని అబ్బాయి చెప్తున్నాడు. ఎవరు, ఈ శ్రేయస్ జైన్ అనమాట. అంటే ఏ పరికరాలు తప్పనిసరిగా ఉండాలనే లిస్టును మాత్రం ఆయన చెప్పలేదట పైలట్. అంటే టేకాఫ్ చేసుకుని వెళ్ళవచ్చని కో పైలట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ ఏ పరికరాలు లేకపోతే కూడా ఈ పైలట్ చెప్పాడు కదా, కొన్ని పరికరాలు లేకపోయినా కూడా టేకాఫ్ చేయొచ్చని. అది ఏమిటి అనేది మాత్రం అతను వివరంగా చెప్పలేకపోయాడు, అంటే దాటేశాడు.
ఓకే.
మీకు ఇక్కడ క్లియర్ కట్గా వైసీపీ వాళ్ళు ఇదొక కుట్ర చేశారు అనేది అర్థమవుతుందండి. లేకపోతే ఇప్పుడు అనిల్ ఎందుకు రాలేదు పైలట్ అని ఆయన, తర్వాత కో పైలట్ ఎందుకు వచ్చాడు, కో పైలట్ ఎందుకు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేకపోతున్నాడు.
ఎస్.
ఇప్పుడు మీరు ట్రైనింగ్ తీసుకున్నాక ఒక పైలట్గా మీకు అన్నీ తెలుస్తాయి కదా. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద వాళ్ళనే తీసుకెళ్తారు అందులో. ఇప్పుడు హెలికాప్టర్స్ అనేది మామూలు స్థాయి మనుషులు ఉపయోగించుకోరుగా.
ఎస్ మేడం, అవును.
ఒక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు, లేకపోతే ఇంకా పెద్దవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఉపయోగిస్తారు. ఉపయోగించినప్పుడు హెలికాప్టర్ అనేది మీకు అందులో ఏమేమి ఉంటాయి, ఏ ఏ పరికరాలు ఉండాలి, తర్వాత ఏది ఉంటేనే సజావుగా మన ప్రయాణం కొనసాగుతుంది, టేకాఫ్ చేయొచ్చు, ఏ ఏ అంశాలు ఉంటేనే మనం మళ్ళా దిగచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా.
ఎస్.
చిన్న తేడా వచ్చినా కూడా హెలికాప్టర్ టేకాఫ్ అవ్వదు, లేకపోతే ల్యాండింగ్ అవ్వదు. అది అందరికీ తెలిసిన విషయమే.
Yes madam.
మరి అంత స్థితిలో కూడా వీళ్ళు ఎందుకు ఈ రకంగా చేశారు అనేది మనం ఆలోచించాలి.
ఎస్.
కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ప్రీ ప్లాన్ చేశారు. తోపుదుర్తి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించుకుని చేశారా ఇది? జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఇవన్నీ జరిగాయా? ఈ అంశాలన్నీ బయటికి రావాలంటే దీని మీద పోలీసులు ఇంకా లోతైన విచారణ అయితే చేయాలి. ఏది ఏమైనా కూడా ఇవాళ వీళ్ళు దీన్ని ఒక పెద్ద రాజకీయ అంశంగా చేసి ఆయనకి భద్రతా వైఫల్యం, జగన్మోహన్ రెడ్డిని ఏదో చేసేయాలనుకున్నారు, సింపతి గెయిన్ కోసమేనండి.
మరొకసారి సింపతి ఏమన్నా సింపతి గెయిన్ కోసం.
మీకు అసలు డౌటే అక్కర్లే. మీరు మొత్తం ఆయన ప్రస్థానం తీసుకుంటే మీకు ఎక్కడి నుంచి బాబయ్య హత్య, గుండెపోటు నుంచి గొడ్డల వేటు, గొడ్డల వేటు నుంచి నారాసుర రక్త చరిత్ర, మళ్ళా గొడ్డల వేటు, తర్వాత కోడికత్తి శ్రీను, తర్వాత మీరు చూసుకుంటే మన ఇతనెవరు గులకరాయి సతీషు, ఆ తర్వాత చూసుకుంటే మనకి బురదలో తిరగడం వరదల టైంలో, తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి 2 బోట్లు వెళ్ళి కృష్ణా బ్రిడ్జ్ దగ్గర అవి కొట్టుకోవడం, తర్వాత ఢిల్లీ వెళ్ళడం, ఇలా ప్రతి అంశాన్ని వాళ్ళు రాజకీయంగా వాడుకోవడానికి చూశారు.
Yes.
ఇప్పుడు ఈ రాప్తాడు కూడా ఆయన ఒక పరామర్శకు వచ్చి ఈ రకంగా చేయటం అనేది చాలా తప్పండి. ఆయన ప్రతిదీ రాజకీయంగా వాడుకుంటున్నారు. చావును కూడా ఆయన రాజకీయానికే ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ హెలికాప్టర్ ఇష్యూ అనేది ఇది మామూలు అంశం కాదు. ఇందులో వైసీపీ నేతల హస్తం ఉంది అనేది మనకి తేటతెల్లం అవుతుంది. దీని మీద లోతైన దర్యాప్తు అయితే జరగాలి.
Okay madam, thank you.
Thank you.